సింహం ఇలా అంది.
గుమ్మడికాయ, ఇటుగా ఒక మేక వెళ్ళింది, నీకేమన్నా కనపడిందా? నువ్వు ఏమన్నా చూసావా?
అవును పులిరాజా, ఎర్రకొండలు ఎర్రగెడ్డు మేస్తూ కనిపించింది.
అని చెప్పి అక్కడి నుండి దొర్లుకుంటూ వెళ్ళింది. కొంచెం దూరం వెళ్ళగానే పులి ఎదురయింది.
గుమ్మడికాయ, ఇటుగా మేక వెళ్ళింది, నీకేమన్నా కనపడిందా? నువ్వేమన్నా చూసావా దాన్ని?
అవును పులిరాజా, చూశాను. పచ్చకోనలు పచ్చగడ్డి మేస్తూ కనిపించింది.
అలా అని దొర్లుకుంటూ వెళ్ళింది. అలా కొంచెం దూరం వెళ్ళగానే నక్క కనిపించింది. అప్పుడు నక్క ఇలా అడిగింది.
గుమ్మడికాయ, ఇటుగా ఒక మేక వెళ్ళింది, నీకేమన్నా కనిపించిందా?
అనగానే వెంటనే గుమ్మడికాయ ఇలా అనింది.